నేను మీ ఇన్స్టాగ్రామ్ చూశాను. వంద రోజుల ఇది కాదా అభివృద్ధి అని మీరు ఒకటి చేశారు. Day one to day hundred hashtag ఇది కాదా అభివృద్ధి. ప్రతిరోజు మీరు ఒక పోస్ట్ పెట్టారు, నంద్యాలలో మేము ఏం చేశాము అని.
Yeah,
That's quite interesting, but still, is it happening everywhere in the state is my question.
no, it is definitely happening everywhere in the state అండి.
If that is happening, then why are these questions raised?
అంటే నా I yeah I I tell you. ఇప్పుడు సింపుల్గా ఒక లాజిక్ అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సంక్షేమం గురించి మాట్లాడుతున్నాడు, అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాడు. నేను నాలుగు సీ పోర్ట్లు చేస్తున్నాను, నేను ఒక ఎయిర్పోర్ట్ కడుతున్నాను, నేను ఇన్ని కంపెనీలు తీసుకొచ్చాను ఈయన చెప్పుకుంటున్నాడు. అవతల వైపు visionary, the so called visionary, మొత్తం డెవలప్మెంట్ అంతా నా హయాంలోనే జరిగింది, నేనే చేశానని చెప్పుకునేటువంటి వ్యక్తి ఆ పార్టీ కావచ్చు, వాళ్ళు ఎక్కడ ఆ మాట మాట్లాడడం లేదు. మీరు వాళ్ళ క్యాంపెయిన్ చూడండి, లేకపోతే ఇక్కడ నంద్యాలలో కూడా మా ప్రత్యర్థి గారు కూడా twenty one years in power, fifteen years as an M L A, six years as an M L C, five terms as a minister. ఆయన ఏం చేశారు ఆయన హయాంలో ఆయన చెప్పడంలా. ఎంతసేపు ఉన్నా సరే మేమే అంత చేసామంటున్నారు తప్పితే ఆ అంతా ఏంటి, ఆ అంతా ఎంత చేశారో మీరు చెప్తే కదా అంతా ఏంటి అనేది తెలిసేది పబ్లిక్కి.